స్వామివారి యొక్క దేహం స్వయం వ్యక్తం అంటారు. మా శిల్పులు చెక్కిన దేహం కాదు, స్వయంగా స్వామివారు వచ్చి నిలిచిన అప్రాకృతమైన దేహం. కాబట్టి అది ఆ ఆ స్వామివారి యొక్క మూలబింబం దేనితో తయారు చేసిందని కూడా మనకు తెలియదు, మనం చెప్పలేం. మామూలు శిలాబేరం లాంటిది కాదు అది. శిలాబేరమో సుధాబేరమో దారుబేదమో దారుబేరమో అట్లాంటివి కాదు. అది సాలగ్రామ శిలాస్వరూపమని ఆగమశాస్త్రం చెప్తుంది. కాబట్టి వెనక స్వామివారికి వెనక వైపు, ముందరికన్నా వెనక వైపు నుంచి స్వామివారు చాలా అందంగా ఉంటారు. కాకపోతే ఎవరు చూడలేరు. స్వామివారికి వెనక శిరశ్చక్రం ఉంటుంది. శిరశ్చక్రం కింద మెడ వరకు వంపులు తిరిగిన వెంట్రుకలు, చివరిగా ఉంగరాలు ఉంటాయి. ప్రలంబ యజ్ఞోపవీతం ఉంటుంది, కౌపీనం ఉంటుంది.